మిత్రులందరికీ నమస్కారం. కొత్తగా పట్టాదారు పాసు పుస్తకాలు కలిగినటువంటి వారికి రైతు భరోసా ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. ఈరోజు ఈ వీడియో ద్వారా ఈ కొత్తగా పట్టాదారు పాసు పుస్తకాలను ఎప్పటి వరకు పొందినటువంటి వారికి ఈ రైతు భరోసా అందనున్నది, దీనికోసము ఎక్కడ మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది, దరఖాస్తు సమయంలో ఏ ఏ డాక్యుమెంట్స్ను సబ్మిట్ చేయవలసి ఉంటుంది అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. 2025-26 వానాకాలం సీజన్కు సంబంధించి కొత్తగా పట్టాదారు పాసు పుస్తకాలు పొందినటువంటి రైతులకు కూడా ఈ రైతు భరోసా నిధులను జమ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. అయితే ఎప్పటి వరకు ఈ పట్టాదారు పాసు పుస్తకాలు పొంది ఉండాలి అంటే ఈ ఏడాది జూన్ 5వ తారీఖు వరకు కొత్త పాసు పుస్తకాలు పొందిన రైతులకు ఈ రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది అని ప్రభుత్వం స్పష్టం చేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ జూన్ 5వ తేదీ వరకు పట్టాదారు పాసు పుస్తకాలు పొందినటువంటి వారు ఎక్కడికి వెళ్ళి ఈ రైతు భరోసా కోసం దరఖాస్తు చేసుకోవాలి అంటే మీ మండల లెవెల్లో అగ్రికల్చర్ ఆఫీసర్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అప్లికేషన్లను స్వీకరించడం అనేది జరుగుతుంది. మీ మండల అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఏఈఓ అనే ఒక ఆఫీసర్ అనేవారు ఉంటారు. ఇక్కడ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ వద్దకు వెళ్ళి మీరు ఈ కొత్త పాసు పుస్తకాలను తీసుకొని రైతు భరోసా కోసము దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే దరఖాస్తు చేసుకునే సమయంలో ఏ ఏ డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి అంటే ఇక్కడ మీరు కొత్తగా పొందినటువంటి పట్టాదారు పాసు పుస్తకం జిరాక్స్ను మీరు తీసుకొని వెళ్ళవలసి ఉంటుంది. దాంతోపాటు మీ బ్యాంక్ అకౌంట్కు సంబంధించినటువంటి పాసు పుస్తకం జిరాక్స్ను తీసుకొని వెళ్ళవలసి ఉంటుంది. ఆ తర్వాత మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ను తీసుకొని వెళ్ళవలసి ఉంటుంది. ఈ విధంగా పట్టాదారు పాసు పుస్తకము, బ్యాంక్ పాసు పుస్తకము, మీ ఆధార్ కార్డు జిరాక్స్లను తీసుకొని మీ మండలంలో ఉన్నటువంటి ఏఈఓ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ దగ్గరకు వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఈ దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఈ నెల 20వ తేదీ అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఈ నెల 20వ తేదీ వరకు, జూన్ 5వ తేదీ వరకు కొత్తగా పాసు పుస్తకాలు పొందిన రైతులు ఎవరైతే ఉంటారో వారు ఈ రైతు భరోసా కోసము దరఖాస్తు చేసుకోండి. ఈ వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా నిధులు మీ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది అని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వెల్ఫేర్ స్కీమ్స్, సంక్షేమ పథకాలకు సంబంధించి అంటే ఇక్కడ రైతు భరోసా కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, ఆసరా పెన్షన్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఈ విధంగా ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.